Yadagirigutta పట్టణ కేంద్రంలో జై భవానీ జ్యువెలరీ షాప్ అధినేత చిట్కు అనే రాజస్థాన్ అతను కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ బంగారం వ్యాపారం, గిరిగాటు రైళ్లు పెట్టుకోవడం చేస్తా ఉంటే కాయా కష్టం చేసుకొని పైసా పైసా కూడబెట్టుకున్నటువంటి మహిళా సోదరిమణులు, మన అక్క చెల్లెళ్ళ లాంటి వాళ్ళు కొంతమంది అతని దగ్గర రైలు పెట్టడం, బంగారాలు కొంతమంది వస్తువులు చేయడానికి అక్క చెప్తా ఉంటే బాగా 20 లక్షల రూపాయలు, ఒక అక్క 18 లక్షల రూపాయలు ఇట్లా బంగారం చేయడానికి డబ్బులు కట్టడం, రైలు పెట్టిన బంగారాలు కూడా డబ్బులు కట్టిపోయిన తర్వాత హైదరాబాద్ లో లాకర్లో ఉన్నాయి సొమ్ములు, ఇక్కడ ఉన్నాయి, ఈ రోజు తెస్తా రేపు తెస్తా అని చెప్పేసి అన్ని పైసలు 30 నుంచి 35 కోట్ల వరకు ఎత్తుకొని వెళ్లిపోయిందని చెప్పేసి 3-4 రోజులుగా యాదగిరిగుట్టలో ఇల్లు కూలిపోతుంది, దొంగల భయం ఏదన్నా ఉంటుందని చెప్పేసి అతని దగ్గరనే భద్రంగా ఉంటాయని చెప్పేసి సొమ్ములు 20-25 తులాల సొమ్ములు పెట్టిపోయిందంట. మొత్తం ఎత్తుకొని వెళ్లిపోవడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు బీర్ల ఐలన్న గారు కూడా మొన్న ఒక మాట ఇవ్వడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టి, ఇక్కడ ఉన్న రాజస్థాన్ వాళ్ళ షాపులు ఎవ్వి కూడా తెరవనీయం, వాడిని దొరకబట్టే వరకు వాని పాస్పోర్ట్ కూడా సీజ్ చేపిస్తాం, బయట దేశం పారిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చే వరకు పక్కనే ఉన్నటువంటి ఇంకొక రాజస్థానీ బంగారం షాపు ఓపెన్ చేసి గిరాకీ చేస్తా ఉన్నారు. చేస్తా ఉంటే ఇక్కడ ఉన్న ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి మీరు ఏ రకంగా షాపులు తీస్తారు, మాకు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, పోలీసు వాళ్ళు మాట ఇచ్చారు కదా, ఎట్లా తీస్తారంటే పోలీసు వాళ్ళు రావడం జరిగింది. వచ్చి వాళ్ళని అక్కడి నుంచి పంపించి మళ్ళీ షాప్ బంద్ చేపించడం జరిగింది. వీళ్ళను మోసం చేసిన జిత్తు అనే రాజస్థాన్ వాడు ఎక్కడ ఉన్నా త్వరలో పట్టుకొని బాధితుల పైసలు బంగారం ఎవ్వరికి వాళ్ళకి ఇప్పియాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని, పోలీసు యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం. ఇట్టి విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. బ్రిటిష్ వాళ్ళు ఎంత ప్రమాదకరం అంటే ఈ బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం ఈ రాజస్థాన్ వ్యవస్థ. ఇక్కడ ఉన్న లోకల్ వ్యాపారాలలోకి అన్నిట్లో చొరబడ్డారు వాళ్ళు. కిరాణా షాపులు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, చెప్పుల షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, టిఫిన్ సెంటర్లు వాళ్ళే, బంగారం షాపులు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, ఫర్నిచర్ షాపులు వాళ్ళే, అన్ని బిజినెస్లలో చొరబడి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తిదారులకు, ఇక్కడ పుట్టి పెరిగిన వ్యాపారస్తులకు వ్యాపారాలు దెబ్బతీస్తూ జీవనోపాధి లేకుండా చేస్తూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళ డబ్బులు ఎత్తుకపోతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఒక్కసారి దృష్టి సారించి ఉన్న వాళ్లే ఉండని, కొత్త వాళ్ళు రాజస్థాన్ నుంచి వాళ్ళు ఎక్కడ వాళ్ళు వచ్చినా ఇక్కడ కొత్త వాళ్ళ షాపులు పెట్టనీయకుండా కులవృత్తులు దెబ్బతినకుండా కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన కూడా ఉంది అని చెప్పేసి కోరుకుంటూ, బాధితుల బంగారం బాధితులకు ఇచ్చే వరకు, బాధితులకు ఇచ్చే వరకు, బాధితుల డబ్బులు బాధితులకు ఇచ్చే వరకు.